అండ్ మరొక సమస్య ఏంటంటే పడుకోబెట్టడం. చాలా వరకు తల్లిదండ్రులు పిల్లలు పడుకోవట్లేదండి, చాలా లేట్ నైట్ పడుకుంటున్నారు, మేము ఎంత చెప్పినా వినట్లేదు అంటూ ఉంటారు.
అవును.
కొంతమంది పిల్లలు చాలా ఎర్లీగా 8, 9కే పడుకుంటారు. కొంతమంది పిల్లలు 11, 11:30, 12 కూడా అయిపోతూ ఉంటుంది. సో దీనికి కాజ్ అంటే ఏం చెప్తారు, కారణం ఏంటి? సో తొందరగా పడుకోబెట్టాలి అంటే మనం ఏం చేయాలి?
Yeah, this is called sleep hygiene అంటామండి. స్లీప్ హైజీన్ అంటే ఏంటంటే స్లీప్ కూడా ఒక టైమింగ్స్.
ఓకే.
చూడండి, early to bed, early to rise అనేది మనం చిన్నప్పటి నుంచి చెప్తా ఉంటాం.
Little rice.
అంటే వీడికి సబ్కాన్షియస్లో మనకి ఒక టైం టేబుల్ ఎలా ఉంటుందో ఆ స్లీప్ హైజీన్కి కూడా కొన్ని కొన్ని అంటే ఫేజెస్ లాగా అని చెప్పొచ్చు. అంటే ఏంటంటే first mental preparation. So for example 3 years పిల్లలు జనరల్గా మనకు ఒక 12 అవర్స్ స్లీప్ అవసరం అనుకుంటే, 12 అవర్స్ అనుకుంటే ఈవినింగ్ 7:30 8 o'clockకి పడుకోపెట్టేయచ్చు.
ఓకే.
8 o'clockకి లేదు పోనీ 9 o'clockకి. మీరు 8 o'clockకి ఆర్ 9 o'clockకి వాడిని పడుకోపెట్టాలి అంటే 8 నుంచి వాడిని మీరు ప్రిపేర్ చేయాలి.
ఓ 1 hour ప్రిపరేషన్కే పడుతుంది.
This is ప్రిపరేషన్ అంటే ఏంటి? నువ్వు 8కి వాడిని పడుకోబెడుతున్నావు అంటే 6:30 కల్లా నువ్వు ఫుడ్ పెట్టేయాలి.
అవును.
6 తర్వాత నువ్వు ఇంకా లిక్విడ్స్ ఇవ్వకూడదు. ఎందుకంటే కొంతమంది పిల్లలకి 3 ఇయర్స్ వచ్చినా కూడా బెడ్ వెట్టింగ్ ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఏంటంటే 6:30 కల్లా నువ్వు ఫుడ్ పెట్టేసి 6 తర్వాత లిక్విడ్స్ వద్దు, ఇంక్లూడింగ్ మిల్క్. నువ్వు 8 o'clockకి పడుకోబెడుతున్నావు. సో 8 o'clockకి ఆర్ 9 o'clockకి పడుకోబెట్టాలంటే నువ్వు అసలు 8 నుంచే ఇంట్లో సౌండ్స్ వద్దు.
ఓకే.
టీవీలు, మ్యూజిక్లు, లేదు నువ్వు ఫోన్లో మాట్లాడుకోవటం, లైట్స్, ఇవన్నీ నువ్వు బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పటికి అంటే వీడు తినేసి ఈ స్లీప్ హైజీన్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే ప్రిపరేషన్. ప్రిపరేషన్ అంటే ఏంటి? నువ్వు బెడ్రూమ్ని పడుకునేప్పుడు మాత్రమే, ఎవరైతే పడుకోవట్లేదో ఆ పిల్లలకి పడుకునేప్పుడు మాత్రమే బెడ్రూమ్లోకి వెళ్ళాలి. మిగతా అప్పుడు హాల్లో ఉంటాడు, భోంచేసేప్పుడు డైనింగ్ దగ్గర ఉంటాడు, లేదంటే కిచెన్లో ఉంటాడు, బయట ఆడుకుంటూ ఉంటాడు. పడుకోవటానికి మాత్రమే బెడ్రూమ్లోకి వెళ్ళాలి అప్పుడు.
ఓకే.
సో ఒకటి. రెండు, బెడ్రూమ్లో ఓన్లీ పడుకోవటం మాత్రమే చేయాలి.
ఓకే.
ఆడుకోవటం, మంచం మీద కూర్చుని ఆడుకోవటం, అక్కడే కూర్చుని తినటం, ఓకే, అక్కడే కూర్చుని మాట్లాడుకోవటం, ఇవన్నీ చేయకూడదు.
ఓకే.
మూడు ఏంటంటే నీట్గా ఉండి రూమ్ కూడా లైట్స్ ఆఫ్ చేసేసి, నువ్వేదైతే ఒక రోజు ఒక టైం టేబుల్ అంటే ఏంటి, లైట్స్ ఆఫ్ చేయటం, టీవీ ఇవన్నీ అన్నీ తీసేయటం, తలుపులు వేసేయటం, సో పడుకుంటున్నాను గుడ్ నైట్ అని చెప్పటం, రూమ్లోకి వెళ్ళటం, వెళ్ళాక కూర్చుని 3 ఇయర్స్ పిల్లలంటే యూజువల్గా మనం స్టోరీస్ చెప్తాం.
సో, ఇలా స్టోరీస్ చెప్తూ ఉంటే ఎవ్రీ డే దీన్ని అలవాటు చేస్తే within a week or 10 days అండి, పిల్లలు వాళ్ళ సబ్‌కాన్షియస్‌లో వాళ్ళు మెంటల్‌గా వాళ్ళు రెడీ అయిపోతారు. They are waiting for stories.
Okay.
చక్కగా కొత్త కొత్తగా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ చెప్పటం, కబుర్లు చెప్పడం, ఇట్లాగా హ్యాపీగా నువ్వు పొద్దున్నుంచి దేనికి హ్యాపీగా ఫీల్ అయ్యావు? నువ్వు దేనికి thanks చెప్పుకుంటావు? నీకు ఎవరైనా హెల్ప్ చేశారా? సో, దేనికన్నా నువ్వు thanks చెప్పుకోవాలా ఎవరికన్నా? సో, నీకేం నచ్చింది? చక్కగా అనమాట. ఇట్లాగా ఒక వాడు హ్యాపీగా నిద్రలోకెళ్ళాలి. ఇలాగ ఒక స్లీప్ హైజీన్ అన్నది మనం అలవాటు చేయాలి ఎవ్రీ డే. దీనికి బదులుగా ఈ నిద్రపోవట్లేదనే పిల్లల్లో నేను చాలామంది చూసేది, జనరల్‌గా ఫాదర్ బిజినెస్ నుంచి వచ్చో, షాప్ నుంచి రావటమో, లేట్ అవుతది. లేదు ఆఫీస్ నుంచి రావటమో, డ్యాడీ వచ్చే వరకు వీడు పడుకోడు.
అవును. వెయిట్ చేస్తూ ఉంటారు.
వెయిట్ చేస్తుంటాడు. డ్యాడీ 9, 9:30కి వస్తాడు. వీడు 10:00కి పడుకుంటాడు. వాడికి నిద్ర వచ్చినా వాడు అలాగా పాపం కండిషన్ అయిపోతాడు.
వెయిట్ చేస్తారు.
డ్యాడీ రావాలి, నేను డ్యాడీని పట్టుకోవాలి, ముద్దు పెట్టుకోవాలి, డ్యాడీ గుడ్ నైట్ చెప్పాలి అని చెప్పి. మమ్మీ కూడా పాపం ఇలాగే ఇంకా ఊరుకుండిపోతది. అట్‌లీస్ట్ నువ్వు డ్యాడీ త్వరగా రాలేకపోతున్నారంటే పొద్దున్నే లేచి బాబుకి కనిపించి వాడు స్కూల్‌కెళ్ళేటప్పుడు లేవటం, ముందు లేచి వాడితో కొంచెం టైం స్పెండ్ చేయటం, సండే సండే ఎక్కువ టైం ఇవ్వటం, ఇలా చేయొచ్చు.